ఇల్లుని చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇంటి ఇల్లాలు ఎప్పటికీ చేయకూడని పనులు: సూర్యోదయం కాకముందే ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు ప్రొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే దరిద్రలక్ష్మి తాండవిస్తుంది. ఇంట్లో తలపెట్టిన మంచి పనులు ఏవైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయాలి. ఆడవారు ఎప్పుడు దిండుపై కూర్చోకూడదు. ఆడవారే కాదు, ఇంట్లో ఎవరు కూడా అలా దిండు మీద కూర్చోకూడదు. రాత్రి సమయమున గాజులు, కమ్మలు తీస్తుంటారు, కానీ ఇలా తీయరాదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించే వారిని ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. స్త్రీలు ఎప్పుడు కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. సువాసన స్త్రీలు ఎట్టి పరి ఎటువంటి పరిస్థితుల్లో నలుపు రంగు వస్తువులు ధరించడం మంచిది కాదు. అలాగే శుక్రవారం నాడు జీతం వచ్చిన వెంటనే ముందుగా ఉప్పు కొనండి. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కూర్చోకూడదు. కాళ్ళు ఆడిస్తూ కూర్చోకూడ కూర్చోవడము, ఒంటి కాలిపై నిలవడం.